రైతులు వేల రూపాయల ఖర్చులు పెట్టుకుని వాహనాలకు బాడుగులు పెట్టుకుని పత్తిని కొనుగోలు కేంద్రం వద్దకు తెస్తే కొనుగోలుదారులు అధికారులు కొనుగోలు చేయకుండా తమను తీవ్ర ఇబ్బందులు గురిచేస్తున్నారని పత్తి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొనుగోలు చేయకపోవడంతో రైతులు నిరసన తెలిపారు. గత 10 రోజులుగా పత్తి కొనుగోలు చేస్తామని సీసీఐ ద్వారా nandyal జిల్లా కేంద్రంలోని అయ్యలూరు మెట్ట వద్ద ఉన్న మురారి కాటన్ మిల్లో కొనుగోలు కేంద్రాన్ని మార్కెటింగ్ అధికారులు ఏర్పాటు చేశారు. కానీ తీరా కొనుగోలు కేంద్రానికి పత్తిని తీసుకొస్తే ఇక్కడ అధికారులు పత్తి క్వాలిటీ లేదని కొనుగోలు చేయకుండా వేధిస్తుండటంతో సోమవారం రైతులు మురారి కాటన్ మిల్ వద్ద ఆందోళన దిగారు. అధికారుల తీరుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పత్తి కొనుగోలు చేయకుంటే కొనుగోలు జరగకుండా అడ్డుకుంటామని రైతులు హెచ్చరించారు. మురారి కాటన్ మిల్ వద్ద కొద్దిసేపు ఉద్రిక్తత ఏర్పడింది. జిల్లా మార్కెటింగ్ అధికారి అక్కడికి చేరుకుని రైతులతో చర్చించారు. రైతులకు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పడంతో రైతులు శాంతించారు. అనంతరం రైతులు మీడియాతో మాట్లాడారు. వారి మాటల్లోనే మంచాల కట్టకు చెందిన రైతు మెహబూబ్ బాషా మాట్లాడుతూ తాను 2 రోజుల కిందట 2 వాహనాల్లో పత్తి లోడు తెస్తే ఒక లోడు తీసుకుని మరో లోడు పత్తి బాగోలేదని తేమ శాతం ఉందని చెప్తే వెనక్కి తీసుకెళ్లి ఆరబెట్టి తెస్తే కూడా తీసుకోవడం లేదని ఆరోపించారు. 30 వాహనాలు కొనుగోలు కేంద్రం వద్దకు రైతులు తెస్తే కేవలం 5 లోడ్లు తీసుకుని మిగిలిన పత్తి లోడ్ను తీసుకోకుండా వెనక్కి తీసుకెళ్లాలని అధికారులు చెప్పడం బాధ కలిగిస్తుందని రైతు మెహబూబ్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ క్వాలిటీ లేకపోతే మమ్మల్ని ఎన్నుకోద్ది.
అంతే. ఇప్పుడు 15 బండ్లు సార్, 15 బండ్లు 4 6 సెట్ చేశాడు. 15 బండ్లు 6 సెలెక్ట్ చేశాడు. 6 బండ్లు ఎలా ఉంటే అలా సెట్ చేయాలి.
వాళ్ళు వచ్చినారు. కొంచెం
కాదు బాబు, ఒక నిమిషం ఉండండి. ఇప్పుడు
సార్ ఒక నిమిషం సార్,
కొన్ని సెలెక్ట్ అయినాయి.
రమ్మను రమ్మను చెప్పండి కదా.
ఇప్పుడు చూడు నిలబడకుండా పోతున్నారు.
అడుగు, మీరు అడగండి.
నిలబడకుండా పోతున్నారు. నువ్వు చెప్పాలా? నువ్వు ఫస్ట్ దొబ్బుతావు.
మాట్లాడండి.
నిలబడి చెప్పు. మా తప్పు లేదు. మూడు ఆప్షన్ ఇచ్చినావు.
ఏందయ్యా పద్ధతి తెల్లారా?
మూడు ఆప్షన్ ఇచ్చినా
లోపల
తప్పినారు. దానికన్నా బాగాలేకుంటే మాకు వద్దు. ఈయన మాత్రం తప్పుడే సెలెక్షన్ చేస్తాడు.
లోపల 4 బండ్లు తిప్పినారు కదా, దానికన్నా తక్కువ ఉంటే మమ్మల్ని వెనక్కి పంపిండి. 4 బండ్లు తిప్పినారు సెలెక్ట్ అని, అవి దానికన్నా సెంటర్
ఇప్పుడు 6 బండ్లు తిప్పినాడు. 6 బండ్లు చెక్ చేసుకోను, ఇది చెక్ చేసుకోను, పక్కన పెట్టుకోను, రెండు వద్దు.
30 బండ్లు వచ్చాయి, 5 బండ్లు దిగినాయి, ఊకే 5 బండ్లు.
కానీ ఊరికి పత్తి చూసి ఇక్కడ కొద్దిగా బాగలేదు అంటే ఇంకా ఇప్పుడు రైతు అన్నాక 4 రకాలు వస్తుంది పత్తి, కానీ బాగలేదు తీసి పెట్టి ఇంటికాడ తీసి పెట్టి మంచి పత్తి ఎత్తుకొస్తున్నాం.
రోడ్లో పోతాం
రైతు అంటే సులకన అయిపోయింది అందరికి.
మేము, రోడ్లో కానీ పెడతాం పోయి.
అయినా కానీ ఇప్పుడు.
ఇప్పుడు బిల్లు వేసింది,
ఈయనేమనుకుంటాం?
రేపే బిల్లు వేసింది.
బండ్లు పంపించాలి సార్, బండ్లు పంపించాలా?
గంటకైపోతుంది అవసరం. రేపు ఎంతసేపు పడుతుంది ఈడ నీకు?
వెనక్కి పంపితే ఎవరు పట్టుకునే 40,000 పోతాయి మాకు డబ్బులు.
పొద్దుంగలకు అర్ధ గంట 15 నిమిషాలు 20 నిమిషాలేనా? పొద్దున్న నుంచి మీరు చూస్తే ఫోటోలు తీస్తే అయిపోయింది అయిపోయింది అంటున్నారు.
రెండో మూడో రేటుకి వేసుకొని కదా.
మిమ్మల్ని కూడా మళ్ళీ
వెనక్కి ఎట్లా పంపిస్తారా? 5 రోజులు తక్కువ వేసుకొని వేసి పంపి. అటు పంపిస్తారా ఎవరైనా ఇళ్ళకి? పెట్టండి.
సత్యాని మీద కేసు పెట్టి సత్తా చూడు పొద్దు మందు తాగి. అప్పుడు మీకు గోంగూరుతుంది. పొద్దున తిప్పుకో తిప్పుకొని వస్తున్నారు మీరు. బువ్వ నీళ్ళు లేకోకుండా.
బువ్వలే నీళ్ళులే.
ఏక అనంతపురం నుంచి వచ్చినా మేము.
ఇక్కడ?
అనంతపురం ఫ్యామిలీ. తెల్ల వాళ్ళకి. ఆ సార్ అయితే పొద్దాక తిప్పుకుంటాడు.
చెప్పేది ఒకటి, చేసేది ఒకటి ఉంది ఈడ.
ప్లాట్ బుక్ చేశారా?
మూడు రకాలు కొంటామన్నారు. మూడు రకాలు కొనకుండా ఇప్పుడు ఏదో పిల్ల బాగుంటే కొంటాం, పిల్ల బాగాలేకుంటే వద్దామంటే ఎట్లాగా?
రెండో రేటు
ఎట్లా? ఇదే ఈ వేళకి కళ్ళు పోయినావే.
రెండో క్వాలిటీ కేసుకొని మూడో క్వాలిటీ కేసుకొని రేపేసి తూకాలంటున్నాం.
ఇల్లు తిక్కలాండ్లా ఏమన్నా? మీరన్నా తిక్కలాండ్లే. వీళ్ళకేం అర్థం కాదా? ఎమ్మి చదివాడు, ఎమ్మెల్యే చదివాడు, అన్ని రావడం లస్సి చదివినా ఇందులే.
ఏందో ఎండలో నీళ్ళు పెట్టుకున్నారా?
మీరు చూస్తే
21వ తారీఖు వచ్చిన నేను రెండు బండ్లు తీసుకొచ్చిన. ఒకటి ఓకే చేసినారు, ఒకటి రిజెక్ట్ చేసినారు. మాయిచర్ తక్కువ ఉంది. సరే అని మాదే ప్రాబ్లం అని నేను 2 రోజులు ఎండకు ఆరబెట్టుకుని ఈ రోజు వచ్చిన.
సగం బండి తీసుకుని
ఈ రోజు ఆరబెడితే వాళ్ళకి ఒకటే అడుగుతున్నా, ఈ రోజు దించుకున్నారు. ఆ 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పర్సనే దించుకున్నాడు. ఆ క్వాలిటీ లెక్కన మా పత్తి లేకుంటే, క్వాలిటీ లేకుంటే వద్దంటున్నా. కానీ వాళ్ళు ఆ సార్ వాళ్ళు ఒప్పుకున్నారు.
క్వాలిటీ కాడికి పోదాం పని.
కావాలంటే ఆ క్వాలిటీ చూద్దురండి.
ఆ క్వాలిటీ చూద్దురండి పోయి.
ఇదిగో, వాళ్ళు రాసినది, వాళ్ళు మొన్న రాసినది 21వ తారీఖు, 24వ తారీఖు.
పొట్టేలు కూర అయితే వాడు
ఆ క్వాలిటీ లెక్క, ఆ క్వాలిటీ లెక్క, ఈ క్వాలిటీ లెక్క ఎవరు వద్దంట.
నా పేరు మహబూబ్ బాషానా, మాది మంచాలగడ్డ. మేము 2 రోజుల క్రితమే వచ్చింటిమి. ఒకటే రైతుది రెండు బండ్లకి వేసుకొచ్చింటే ఒక బండి తీసుకున్నాడు, ఒక బండి బాగాలేదు అన్నాడు. సరే అని ఆ రైతు మళ్ళీ వెనక్కి తీసుకుపోయి, మ్యాచర్ ఎక్కువ ఉందంటే ఆ రైతు వెనక్కి తీసుకుపోయి మళ్ళా 2 రోజులు ఆరబెట్టుకుని ఈ రోజు వచ్చినాడు. వస్తే బండికి లూకి ఇంత పత్తి చూసి మళ్ళా బాగాలేదు అంటున్నాడు. మేము నిన్న నైట్ వచ్చినాం, దోమల గిడ నిద్ర లేదు, సరిగా లేదు, ఫుడ్ లేదు, ఏం లేదు. ఇప్పుడు టైం ఎన్ని గంటలు అయింది? 30 బండ్లు వచ్చే కనీసం ఐదు బండ్లు తీసుకున్నాడు అంతే. ఆ ఐదు బండ్ల పత్తి అన్నా సరిగా ఉందా? అది కూడా లేదు. మళ్ళా అతను ఉద్యోగస్తుడు అంటే ఏం చెప్పాలో చెప్పండి. ఈ రైతు ఆవేదన ఎవరికి చెప్పగల?
ప్రైవేట్కి ఎత్తకపోతే తక్కువ అడుగుతారు.
50 రూపాయలు అడుగుతున్నారు.
రైతులు సీసీఐ అని చెప్పింటేనే రైతులంతా వచ్చినది. బయటికి పోతే 50 రూపాయలు అడుగుతున్నాడు. రైతు బాగుండాలని సీసీఐ ఓపెన్ చేసినావు, 1 రూపాయి అటు ఇటు వేయాలి, ఏదో కొంచెం లెఫ్ట్ ఇది ఉంటే. దీనికి ఎవరు న్యాయం చేయాలి చెప్పరు మీరే. ఇప్పుడు కరెంట్
రావాలా? ఏంది రైతులు రాకుండా ఎట్లా?
నమస్తే అండి, మాది ప్యాపిలి, డోన్ తాలూకా ప్యాపిలి మండలం. నిన్న నైట్ 6 గంటలకు వచ్చాము ఇక్కడ. 6 గంటలకు వచ్చి పొద్దున్న చెకప్ కానీ అందరిని పిలిచినారు. చెకప్ చేసి నా మూడు బండ్లు చెకప్ చేశారు. మూడు బండ్లలో ఒక బండి, రెండు బండ్లు పంపించారు. ఆ బండ్లలో మా బండి ఒక బండి ఉంది. దాన్ని దొబ్బినారు కింద. దాన్ని దొబ్బిన తర్వాత దాని క్వాలిటీని బట్టి మా పత్తులు తీసుకోండి, తీసుకోవడం లేదు వాళ్ళు. బంగపోతున్న పొద్దున నుంచి అర్ధ గంట, 10 నిమిషాలు, 5 నిమిషాలు, 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు అని చెప్పుకుంటూనే ఉన్నారు పొద్దున్న నుంచి. లేదు సార్, మీ కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయి బండ్లు ధర్నా చేస్తాం, అక్కడ పెడతామంటే, లేదు 10 నిమిషాలు ఆగండి అన్నారు. 10 నిమిషాలు పోయినారా, మేము వెనక్కి వచ్చి బండ్లు చెక్ చేస్తాం, మీ బండ్లు చెక్ చేయమన్నారు. చెక్ చేయండి, చెక్ చేయండి, వాకిలి గేట్ వేసేపోతే లేదు అన్ని చెక్ చేస్తాం, బయటకు తోలుకొచ్చినారు. మళ్ళీ ఇట్లా అడ్డం మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. దానికి సమాధానం మీరు చెప్పండి. కలెక్టర్ ఆఫీస్ కాడికి పోవాలో ఎక్కడ పోవాలో మీరు చెప్పండి, పోతాం.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలండి?
మాకు వాళ్ళు మూడు బోర్డు పెట్టినారు, ఫస్ట్, సెకండ్, థర్డ్.
మూడు గ్రేడ్
దాంట్లో ఏదో క్వాలిటీ పెట్టి మమ్మల్ని పంపిండి, బయటికి పంపించేసేయండి.
బయటికి పంపించండి.
నిండు బండ్లు ఎన్నికి పంపించకుండా దాన్ని
ఇప్పుడు బాడిగా ఒక బండికి 10,000 పెట్టి వచ్చినాం, 120 కిలోమీటర్లు ఒక బండికి. మాకు అదొకటి న్యాయం చేయండి సార్.
మూడు క్వాలిటీలు ఏదో
మూడు క్వాలిటీలు ఏదో క్వాలిటీ,
ఏబిసి
ఏదో బి వరకు సి వరకు ఉంది, ఏదో క్వాలిటీ మాకు.
2 రూపాయలు 2 రూపాయలు రూపాయలు తగ్గించి అయిపోయింది అని చెప్పండి.
ఆ బుక్ చేసుకునికే నరకం చూసినారు సార్ రానోళ్ళు. రాని వాళ్ళు ఆ బుక్ చేసుకునికే ఏదో ఒక యాప్ పెట్టినాడు ఆయన.
ఓ,
ఆ యాప్ని తయారు చేసుకునికే మన 5 రోజులు పట్టింది మాకు.
5-10 నెలలు అయింది మాకు
అది నెట్
ఆ యాప్ కొట్టేక.
రాక.
మాకు ఇది ఒక్కటి న్యాయం చేయండి సార్. ఏదో అది 10 రోజులు పట్టింది సార్ మాకు రాక.
స్లాట్ బుక్ చేసుకొచ్చారు.
అది యాప్ కొత్తదండి, ఏదో యాప్ తెలియదు.
ఈ ఊరికి ఎలా
అది 10 నుంచి 11 వరకే అంట.
అది కొద్దిసేపు పనిచేసేది యాప్ అది.
రానంటే వచ్చినావు? మిల్లుల దగ్గర ఉండేది ఒక్క నిమిషం కూడా ఓపెన్ చేసలేదు. దూరం.
హలో సార్, మేము సీసీఐకి పత్తి ఎత్తుకొని వచ్చినాము. ఇక్కడ సీసీఐ వాళ్ళు 3 క్వాలిటీలు అని మనకు చెప్పినారు. రేట్లు దాన్ని బట్టి రేట్ వేస్తామన్నారు. కానీ రైతులు ఇక్కడ మేము ఒక 40 బొలేరోలు మాత్రం వచ్చాము. దానిలో వాళ్ళు మాత్రం ఒక 6 మాత్రమే సెలెక్ట్ చేసినారు. 6 కూడా దొబ్బుకున్నారు. 6 దొబ్బుకున్న దానిలో దాని ప్రకారం ఉంటే కూడా మావి కూడా దొబ్బండి అని చెప్తున్నాం. కానీ వాళ్ళకి సెలెక్ట్ చేయడానికి రాలేదు. మన nandyal జిల్లాలో వర్షాలు ఎక్కువ పడి లైట్ గా ఎర్రడాలు వచ్చింది, కొద్దిగా కొద్దిగా వైట్ కలర్, కొద్దిగా ఏమన్నా తెల్లవడక వచ్చినాయి. కానీ మనకి ఈడ వచ్చే లోపల కొద్దిగా కనబడే లోపల వీళ్ళు సెలెక్ట్ చేయకుండా పంపిస్తున్నారు. మేము అక్కడ నుంచి బొలేరోలు ఎత్తుకొని వచ్చి ఖర్చు పెట్టుకొని వచ్చి ఇంత పెట్టి మేము తీసుకొని వస్తే వీటికి వచ్చి ఊకే పైన చూడడము, ఇది సెలెక్ట్ లేదు, ఇది బాగలేదు, యాన్నో కొద్దిగా 2 క్వింటాలు 1 క్వింటం పడినా కూడా దాన్ని బాగలేదు అనేది రిజెక్ట్ చేస్తున్నారు. అది పద్ధతి కాదు. సీసీ వాళ్ళు చేయాలి. గవర్నమెంట్ కూడా దీన్ని ఎంబడి చర్య తీసుకుని వీళ్ళని రైతులను బట్టి క్వాలిటీని బట్టి 1 రూపాయి 2 రూపాయలు తక్కువనో ఎక్కువనో వేసి మాకు న్యాయం చేయాలని రైతులకు మేము కోరుకుంటున్నాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.